అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు మీ దినచర్య అంతా ఆధ్యాత్మిక వాతావరణంతో, ఆశీర్వచనాలతో నిండి ఉంటుంది. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. మీ మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే అంశాలు క్రమంగా తొలగిపోతాయి. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఇప్పుడు అనుకూలంగా మారతాయి. ఈరోజు మీ ఆలోచనలు, మీ కర్మలు రెండూ మీకు శుభాన్ని చేకూర్చేలా ఉంటాయి. సామాజికంగా, వ్యక్తిగతంగా మీరు ఆనందకరమైన క్షణాలను అనుభవిస్తారు. ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. మీ మాట తీరు, మీ ఆలోచనలు ప్రజలను ఆకట్టుకుంటాయి. మీరు చేసే పనులకు, మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరును ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులు లేదా వేతన పెరుగుదల వంటి శుభవార్తలు వినబడవచ్చు. వ్యాపారులకు లాభాలు వృద్ధి చెందుతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు తిరిగి ప్రారంభమవుతాయి. నూతన వ్యాపారాలు విస్తరిస్తారు. వాటికి సంబంధించిన ప్రణాళికలు రూపొందించడానికి ఈరోజు సరైన సమయం. పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు ముందు నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మరింత బలపడతాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ప్రయాణాలలో ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మీరు ఊహించని విధంగా కొన్ని ఆర్థిక లాభాలను పొందుతారు. దూర ప్రయాణాలు చేసేవారికి అవి అనుకూలంగా, లాభదాయకంగా ఉంటాయి. అయితే ప్రయాణాలలో మీ వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చోరీల పట్ల అప్రమత్తంగా ఉండటం మంచిది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వారి ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించటం అవసరం. చిన్నపాటి అనారోగ్య లక్షణాలు కనిపించినా ఆలస్యం చెయ్యకుండా వైద్యుడిని సంప్రదించాలి. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగించుకోవడానికి ఇది సరైన సమయం. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని వ్యక్తిగత సంబంధాలలో జాగ్రత్త అవసరం. సోదరులతో వివాదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి తగాదాలు లేదా చిన్న చిన్న అపార్థాలు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. సహనం కోల్పోకుండా సంయమనం పాటిస్తూ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి.
ఇంటా బయట బాధ్యతలు చికాకుపరుస్తాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం లేదా పిల్లల విద్యకు సంబంధించిన విషయాలు మిమ్మల్ని కొంత కలవరపెట్టవచ్చు. కార్యాలయంలో కూడా అదనపు బాధ్యతలు మీపై పడవచ్చు. కాని వీటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలి. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఇదొక మంచి అవకాశం. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగవుతాయి. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. రుణ సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. అయితే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. పొదుపు పట్ల దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తుకు భద్రత చేకూరుతుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. వారి చదువులు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. వారు అడిగిన ప్రతీదీ కొనడానికి బదులు వారికి సరైన మార్గదర్శకత్వం ఇవ్వడం ముఖ్యమని గ్రహిస్తారు. ఆహార నియమాలు పాటించాలి. బయటి ఆహారానికి దూరంగా ఉండటం, ఇంట్లో వండిన పౌష్టికాహారాన్ని తీసుకోవడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అజీర్తి, కడుపు సంబంధిత సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త పడాలి. నూతన మిత్రులు, పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. వారి ద్వారా కొత్త ఆలోచనలు, అవకాశాలు లభిస్తాయి. సామాజిక జీవితం చురుగ్గా ఉంటుంది. పార్టీలు, సమావేశాలలో పాల్గొంటారు. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. తొందరపాటు నిర్ణయాలు సరికాదు. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. చిన్నపాటి సమస్యలు తలెత్తినా వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. భూమి లేదా ఇల్లు కొనుగోలు చేసే ఆలోచన ఉన్నట్లయితే దాని గురించి పూర్తి వివరాలను సేకరించి నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే ముందుకు సాగాలి. తొందరపడి పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గతంలో మీరు చేసిన ప్రయత్నాలకు ఇప్పుడు విజయం లభిస్తుంది. ఇంటర్వ్యూలలో విజయం సాధించే అవకాశం ఉంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులలో అవాంతరాలు తొలగుతాయి. మీరు చాలా కాలంగా పూర్తి చెయ్యాలని భావిస్తున్న పనులు ఇప్పుడు సాఫీగా సాగుతాయి. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహాయంతో ముఖ్యమైన పనులు సులభంగా పూర్తి చేసుకుంటారు. దైవచింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయ సందర్శనలు, పూజలు చేయడం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మీ శత్రువులు కూడా మీ స్నేహితులుగా మారడానికి ప్రయత్నిస్తారు. మీ శత్రువులు కూడా మీ పట్ల సానుకూలంగా మారే అవకాశం ఉంది. వారికి మీలోని మంచి గుణాలు కనిపిస్తాయి. కుటుంబ ఒత్తిళ్లు మీ ఏకాగ్రతకు ఆటంకం కలిగించేలా చెయ్యకండి. ఇంటి పనుల ఒత్తిడి లేదా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మీ పనితీరుపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆర్థిక లాభం ఉంటుంది. మీరు చేసిన పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. ఊహించని విధంగా ధనం చేతికి వస్తుంది. యువత తమ కోరికలను అదుపులో ఉంచుకోవాలి. లేకుంటే వారు పశ్చాత్తాప పడవలసి రావచ్చు. తొందరపాటు నిర్ణయాలు, అనవసరమైన ఖర్చులు భవిష్యత్తులో సమస్యలను సృష్టిస్తాయి.
ఖర్చులు నియంత్రించుకొని అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ముఖ్యం. భవిష్యత్ అవసరాల కోసం పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈరోజు మీరు మీ వ్యాపారంలో లాభదాయకమైన అవకాశాలను కలిగి ఉంటారు. కొత్త ప్రాజెక్టుల ద్వారా లాభాలు ఆర్జిస్తారు. మీ వ్యాపార పరిధిని విస్తరించుకోవడానికి ఇది సరైన సమయం. ఈ రాశి మహిళలకు మోకాళ్ల నొప్పులు, వెన్నునొప్పి, తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకూడదు. అవసరమైతే వైద్యుల సలహా తీసుకోవాలి. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా ఈ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మీ కోరిక ఏదైనా నెరవేరవచ్చు. మీరు చాలా కాలంగా కోరుకుంటున్న కోరిక ఈరోజు నెరవేరే అవకాశం ఉంది. విద్యార్థులు ఏదైనా క్రీడా పోటీలో పాల్గొనవచ్చు. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువే. ఈరోజు మీరు మీ ప్రేమ భాగస్వామి నుండి కొంత దూరం ఉండవచ్చు. పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల ప్రేమ భాగస్వామితో ఎక్కువ సమయం గడపలేకపోవచ్చు. అయితే వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి వారికి సమయం కేటాయించాలి. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. తక్కువ సమయంలో ఎక్కువ లాభాలను ఆశించి చేసే పెట్టుబడులు నష్టాలను కలిగించవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సారించడం మంచిది. ఈ రాశివారికి ఈ రోజు ఎన్నో ఎత్తు ఫలాలు ఉంటాయి. కొన్ని విషయాలలో విజయం సాధించినా మరికొన్ని విషయాలలో సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఆరోగ్యంపై కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చు. పని ఒత్తిడి వల్ల మానసిక అలసట, శారీరక బలహీనతలు తలెత్తవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. కార్యాలయంలో తక్కువ లాభం మరియు ఎక్కువ శ్రమ ఉంటుంది. మీరు చేసే పనికి తగ్గ గుర్తింపు లేదా వేతనం విషయంలో కొంత అసంతృప్తి ఉండవచ్చు. అయినా సరే మీ నిబద్ధతతో పనిచేస్తే భవిష్యత్తులో మంచి ఫలితాలు ఉంటాయి. కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నట్లయితే అది మీకు అనుకూలంగా రావచ్చు. న్యాయపరమైన విషయాలలో విజయం సాధిస్తారు. ఏదైనా లోతుగా తెలుసుకోవాలనే కోరిక ఈ రోజు ఉంటుంది. ఆధ్యాత్మిక లేదా తాత్విక విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది సరియైన సమయం. మీరు చెడు సాంగత్యములో చిక్కుకునే అవకాశముంది. కొత్త స్నేహితులను చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వారి ప్రభావం మీపై పడకుండా చూసుకోవాలి. మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు. వారి భావాలను, అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. తద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. పొరుగువారితో మంచి సంబంధాలు కొనసాగించండి. చిన్న చిన్న సమస్యల వల్ల పొరుగువారితో సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. ఇంట్లోని యువ సభ్యులతో కూడా సరైన సామరస్యాన్ని కొనసాగించండి. వారి ఆలోచనలను గౌరవించి వారితో స్నేహపూర్వకంగా మెలగాలి. మీరు ఆలోచించిన అన్ని వ్యూహాలు ప్రభావవంతంగా ఉంటాయి. మీరు గతంలో వేసిన ప్రణాళికలు ఇప్పుడు విజయం సాధిస్తాయి. ఆర్థిక సంక్షోభం యొక్క ప్రభావం మీ కుటుంబ జీవితంలో కూడా కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలు కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి విభేదాలకు దారితీయవచ్చు. వీటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. మీ సంబంధం మరింత బలపడుతుంది.
వ్యక్తిగత సంబంధాలు, ముఖ్యంగా ప్రేమ సంబంధాలు ఈరోజు మరింత దృఢంగా మారుతాయి. ఈరోజు మీరు పొరుగువారి కారణంగా కొన్ని సమస్యలను ఎదురువలసి ఉంటుంది. కొన్ని చిన్నపాటి గొడవలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. మీ ప్రేమస్థితి అలాగే ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు సాఫీగా సాగుతుంది. ఎలాంటి పెద్ద సమస్యలు ఉండవు. అవసరాలకు డబ్బు అందుతుంది. మీ అవసరాలకు తగినంత ధనం అందుబాటులో ఉంటుంది. కృషికి తగిన ఫలితాన్ని పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదారంగు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగండి. శుభం కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.